Hello friends, welcome back to Shiva kundana vlogs. Andhra special మామిడికాయ పప్పు టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ఒక కప్పు కందిపప్పు తీసుకొని బాగా కడిగి రెండు గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇందులోనే తుడుము పెట్టుకున్న ఒక కప్పు మామిడికాయ తురుము వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత బాగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించి నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. కుక్కర్ ప్రెషర్ పోయాక మూత తీసి పప్పును బాగా మెత్తగా ఎనుపుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, తెల్లపాయలు, కొత్తిమీర వేసుకొని పప్పు పోపు పెట్టుకోండి. ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పప్పు రెడీ.